హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం మహారాష్ట్ర పండర్పూర్ ఇస్కాన్ టెంపుల్ దర్శించుకోవడానికి అయితే మనం వెళ్తున్నాం. అక్కడ జనాలు ఉన్నారు కదా, అక్కడికి కూడా వెళ్తాం మనం. ఇది మనం వెళ్తున్న దారిలో రివర్ చాలా బాగుంది కదా. మహారాష్ట్రలో అన్నీ బాగుంటాయి, కానీ కొన్నే బాగుండదు. అది ఏం బాగుండదు అనేది నేను లాస్ట్లో చెప్తా. వీడియో మొత్తం అయితే చూడండి.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Temple చూసారు కదా, చాలా బాగుంది కదా. నాకైతే చాలా నచ్చింది అసలు. ఇప్పుడు మనం ఇస్కాన్ టెంపుల్ బ్యాక్ సైడ్ నదిని చూడబోతున్నాం. ఈ నదిలోనే జనాలు అందరూ స్నానాలు చేసి మునిగి వస్తున్నారు అనమాట. ప్రతి ఒక్కరూ వెళ్ళిన వాళ్ళంతా నదిలో స్నానం చేస్తున్నారు. ఇప్పుడు మనం కనిపిస్తున్నారు చూసారా, జనాలు అందరూ నదిలో స్నానం చేసిన వాళ్ళే, స్నానం చేసి వస్తున్నారు. అలాగే ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది, పడవల్ని హైర్ చేసుకొని అలా సరదాగా తిరగచ్చు అనమాట. అది కూడా మీరు చూడండి.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
ओ हरे रामा हरे रामा।
మనమైతే ఇస్కాన్ కాకుండా వేరే దేవుణ్ణి కూడా చూసాం ఇందాక వీడియోలో. అది వచ్చి మనకి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా టెంపుల్, ఆ టెంపుల్లోనే ఉంటారనమాట. నది కిందకి వస్తే మీకు కనిపిస్తుంది, చాలా బాగుంటుంది, తప్పకుండా వచ్చి చూడండి. నదిలో మనకు అలా సరదాగా తిరగాలనుకున్నారు అనుకోండి, అలా పడవని హైర్ చేసుకొని అలా ఒక రౌండ్ వేసి సరదాగా రావచ్చు అనమాట. చాలా బాగుంటుంది.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Temple చూసారు కదండి, అలాగే నది మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే దొరికింది. వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళి ఒకసారి వెళ్ళి విజిట్ చేసి చూసి రావచ్చు. అలాగే నా ఎక్స్ప్లెనేషన్ ఈ వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.